ఇప్పుడు ఒకటి, రెండవది, మీరు మీ- ఎన్ని రిజర్వేషన్స్ ఉన్నా కరోనా టైంలో మీరు చాలా ఉధృతంగా పనిచేసి చాలామందిని రక్షించారని విన్నా. ఒక హెల్ప్ లైన్ ఏదో పనిచేశారు, చేశారు. అప్పుడు మీరు ఇవి మనుషులను సేవ్ చేయడానికి ఎలా, ఏమి అస్త్రాలు వాడారు?
ఇది రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా, అప్పుడు ఒమిక్రాన్ వేవ్ విజృంభిస్తుండే, సెకండ్ వేవ్. అప్పుడు నేను కూడా పాజిటివ్ ఉన్నాను, కరోనా వైరస్ పాజిటివ్ వచ్చింది నాకు. అప్పుడు IdamBraahmam తరఫున ప్రజలు అల్లాడిపోతున్నారు అని చాలామంది మెసేజ్లు రావడము, హాహాకారాలు వినపడము, పెద్ద పెద్ద వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్లు, పండితులు అందరూ టపాటపా పడిపోతున్నారని ఆ ఆలోచన రావడంతో ఏం చేస్తే బాగుంటుంది, అసలు బయటికి వెళ్ళే పరిస్థితే లేదు కదా, ఎవరు పక్కింటి వాడిని మాట్లాడే పరిస్థితి లేదు, మనం ఏం చేయాలంటే హుటాహుటిన IdamBraahmam ఆలోచన ప్రకారం ఒక ఎనిమిది మంది మేము paediatrician, pulmonologist, radiologist, general physician, cardiologist ఒక సమూహంగా మేము ఏర్పడి నేషనల్ టోల్ ఫ్రీ నెంబర్ ఎమర్జెన్సీగా మేము తీసుకొని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము హెల్ప్ లైన్ నడపడం జరిగింది. ఆ హెల్ప్ లైన్లో it's was a challenge. ఎందుకనంటే మాకున్న కొద్దిపాటి కాంటాక్ట్స్, పరిచయాలు, గుడ్ will ప్రకారం దాదాపు ఒక ఏడు వందల ఎనిమిది వందల మందిని మేము హాస్పిటల్ అడ్మిషన్ అయ్యి వాళ్ళు చికిత్స నిమిత్తం ఏ ఇబ్బందులు పడకుండా, ఎందుకంటే ఆ రోజుల్లో బెడ్లు కూడా తక్కువే,
దొరక- అవును,
అంబులెన్స్లు రోడ్ల మీద నిలబడ్డ పరిస్థితులు. అలా కాకుండా సర్వీస్ చేయాలి అని ఇదం వైద్యవాణి అని మేము స్టార్ట్ చేయడం జరిగింది. నా నేను పాజిటివ్ వచ్చినా కూడా, నాకు కరోనా పాజిటివ్ వచ్చింది, కొన్ని వందల కాల్స్ పర్సనల్గా నేను అటెండ్ చేశాను. Because పోతే నేను ఒక్కడిని పోతాను, కాపాడితే వందల మంది బాగుతారు కదా.
అవును.
One is to six hundred, ఎవడు బెటర్, సిక్స్ హండ్రెడ్ బెటర్, ఒకడు పోయినా పర్లేదు. స్పిరిట్లో మేము పనిచేసాం మేము.